మంచిర్యాల వద్ద గోదావరి నది నిండుగా ప్రవహిస్తోంది. గత పది రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు శ్రీరామ్ సాగర్, కడెం ప్రాజెక్టుల్లోకి భారీగా వరద వచ్చి చేరుతోంది. దీంతో అధికారులు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి వదులుతున్నారు. ఎస్ఆర్పిసి నుంచి నాలుగు లక్షల యాభై యాభై వేల క్యూసెక్కులు, కడెం ప్రాజెక్టు నుంచి నాలుగు వేల క్యూసెక్కులు, క్యాచ్మెంట్ ద్వారా రెండు లక్షల తొంభై మూడు వేల ఆరు వందల పదమూడు క్యూసెక్కుల వరద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి చేరుతోంది. ఎల్లంపల్లి నుంచి మరింత నీటిని వదిలితే రాళ్లవాగు ఉధృతి పెరిగి మంచిర్యాల జిల్లాలోని లోతట్టు ప్రాంతాలు మునిగే అవకాశాలుంటాయి. కాగా వరద పరిస్థితులను కలెక్టర్ కుమార్ దీపక్ సమీక్షిస్తూ అప్రమత్తంగా ఉండాలని పోలీసు, రెవెన్యూ, ప్రాజెక్టు అధికారులకు సూచించారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ నరేష్ కుమార్ అందిస్తారు.
కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు గోదావరి నది తీరంలోని భారీగా వరద నీరు చేరుతుంది. ఇటు ఎగువన ఉన్నటువంటి మహారాష్ట్ర నుంచి కూడా భారీ వరద నీరు కూడా చేరడంతో బాసర క్షేత్రంలో ఉన్నటువంటి గోదావరి నదీ తీరంలో ఉన్నటువంటి బాసర క్షేత్రాన్ని కూడా వరద నీరు పోటెత్తిందని చెప్పవచ్చు. ఇటు బాసర క్షేత్రానికి సైతం ఇటు బాసర పరిసర ప్రాంతాలలో కూడా పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇటు బాసర జల దిగ్బంధంలో చిక్కినటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. మరి ఈ క్రమంలోనే ఇటు గత దసరాకు సంబంధించినటువంటి నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో బాసర ఆలయానికి అధిక సంఖ్యలో నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి బాసర అమ్మవారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఇటు మహారాష్ట్ర నుంచి పాటు ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని ఆశీర్వచనాలు పొందుతారు. మరి ఈ క్రమంలో ఇటు బాసర బాసర ఆలయ ప్రాంగణాలు కూడా వరద నీరుకు జల దిగ్బంధం కావడంతో పలు గ్రామాలకు కూడా రాకపోకలు నిలిచిపోయాయి. మరి నేడు మూల నక్షత్రానికి సంబంధించినటువంటి రోజు కావడంతో అత్యధికంగా అమ్మవారి దర్శనాన్ని చేసుకునేందుకు కూడా భక్తులు తరలి వస్తున్నారు. మరి దానికి సంబంధించి బాసర వరద నీరు పోటెత్తడంతో దాని ప్రభావం కూడా ఇటు దీని దర్శనానికి సంబంధించి రాకపోకలు యొక్క ఇబ్బందులు కలుగుతున్న నేపథ్యంలో ప్రభావం పడింది అని చెప్పవచ్చు. ఎంతో మంది ఇటు భక్తులు కూడా రాకుండా ఉన్నారు. ప్రస్తుతం ఆలయం కూడా సాధారణ రద్దీ నెలకొందని చెప్పవచ్చు. మరి ఈ క్రమంలోనే ఈ బాసర సంబంధించి దీంతో పాటు కూడా జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఇటు గోదావరి నదీ తీరంలో వస్తున్నటువంటి వరద నీటికి ప్రవాహానికి కూడా ఇటు ప్రాజెక్టులు కూడా నిండుకుండలా మారాయని చెప్పవచ్చు. ఇటు జలపాతాలు జలకాన్ని సంతరించుకున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నాయి. మరి ఈ ప్రాజెక్టులలో ఏదైతే స్వర్ణ ప్రాజెక్టుతో పాటు ఇటు కడెం ప్రాజెక్టులో కూడా భారీగా వరద నీరు చేరుతుంది. దీనికి ఎగువన ఉన్నటువంటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో కూడా భారీ వరద నీరు చేయడంతో అధికారులు గేట్లను ఎత్తి సుమారు నాలుగు లక్షల యాభై వేల క్యూసెక్ల నీటిని ఇటు దిగువకు విడుదల చేయడంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరుతుంది. మరి ఈ క్రమంలోనే భారీ వరద నీరు చేరడంతో ఇటు ప్రాజెక్టు స్థాయిలో నీటి మట్టానికి ఎక్కువ ఏదైతే ఉన్నాయో నీటి మట్టానికి కూడా ఎక్కువ దానికి ఈక్వల్గా వరద నీరు చేరుతున్నటువంటి అప్రమత్తమైనటువంటి అధికారులు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. మొత్తంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి నాలుగు లక్షల యాభై వేల క్యూసెక్ల నీటిను ఇటు బెల్లంపల్లి ప్రాజెక్టులోకి చేరుతుంది. కడెం ప్రాజెక్టు నుంచి కూడా నాలుగు వేల క్యూసెక్ల నీరు చేరుతుండటంతో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు సంబంధించి మొత్తం పూర్తి స్థాయి నీటి మట్టం నూట నలభై ఎనిమిది అడుగులు కాగా ప్రస్తుతం నూట నలభై ఐదు పాయింట్ ఐదు అడుగులకు చేరుకోవడంతో దాంతో పాటుగా పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం ఇరవై టీఎంసీలకు ఇరవై టీఎంసీలు కాగా ప్రస్తుతం పదిహేను పాయింట్ ఒకటి ఐదు అడుగులకు నీటి నిల్వ సామర్థ్యం చేరుకున్నటువంటి భారీ వరద ప్రవాహం ఎక్కువగా ఉండడంతో సుమారు ఇన్ఫ్లో ఏడు లక్షల నలభై ఏడు వేల క్యూసెక్ల నీరు ఇటు ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి చేరుతుంది. మరి దీంతో పాటు అవుట్ఫ్లో ఏడు లక్షల ముప్పై నాలుగు వేల అవుట్ఫ్లో ఇటు కొనసాగిస్తున్నారు. మొత్తంగా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అరవై రెండు గేట్లకు గాను మొత్తం భారీ వరద నీరు చేరుతుండటంతో క్రమక్రమంగా వరద నీరు గత రెండు రోజుల నుంచి పెరుగుతుండటంతో ఉన్నతాధికారులు అరవై రెండు గేట్ల గాను నలభై మూడు గేట్లు ఎత్తి ఏడు లక్షల ముప్పై నాలుగు వేల పైచీలకు క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు గోదావరి నదిలోకి. మరి ఈ క్రమంలోనే మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి లోతట్టు పరివాహక ప్రాంత ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, దాంతోపాటుగా ఇటు మంచిర్యాల పట్టణానికి జిల్లా కేంద్రానికి కూడా సమీపంలో ఉండడంతో గతంలో కూడా భారీ వరద నీరు చేరుకోవడంతో లోతట్టు ప్రాంతాలైనటువంటి మంచిర్యాల జిల్లా కేంద్రానికి సంబంధించినటువంటి రామ్నగర్తో పాటు ఎన్టీఆర్ కాలనీ పలు కాలనీలు కూడా జల దిగ్బంధమైనటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అయితే అప్రమత్తమైనటువంటి అధికారులు ఏదైతే ఉన్నారో పోలీసు, రెవెన్యూ శాఖ అధికారులతోటి లోతట్టు ప్రాంత ప్రజలందరినీ అప్రమత్తం చేశారు. మరి దీంతో పాటు జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ కూడా ఇటు ప్రాజెక్టును సందర్శించి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని ఇటు ఇరిగేషన్ శాఖ అధికారులతో పాటు పోలీసు, రెవెన్యూ శాఖ అధికారులను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. గంట గంటకు ఇటు వరద ప్రవాహాన్ని, వరద భారీ వరద నీరు అయితే ప్రవాహం ఏ విధంగా ఉందనే విషయాలను ఎప్పటికప్పుడు తమకు తెలియజేయాలని చెప్పేసి ఉన్నతాధికారులతో ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. మరి ఎప్పటికప్పుడు గంట గంటకు పరిస్థితిని సమీక్షిస్తూ అప్రమత్తంగా వ్యవహరించాలని చెప్పి ఆదేశించడం జరిగింది. దీంతో పాటు ఇటు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి గోదావరి నదీ తీరంలో ఉన్నటువంటి గ్రామాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి, ఎవరు వేట చేపల వేటకు వెళ్ళరాదని, గంగా స్నానాలకు కూడా వెళ్ళరాదని చెప్పేసి కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి నెలకొంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో Naresh Kumar, Mega nine T V, Adilabad.